అందరికీ నమస్కారం. దుర్యోధనుడికి భీష్ముడు వివరించిన శిఖండి జన్మరహస్యం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాభారత కావ్యంలో శిఖండిది ఒక విచిత్రమైన పాత్ర. ద్రుపద మహారాజుకి కూతురుగా శిఖండిగా జన్మించి తరువాత మహారథుడైన కొడుకుగా మారిన విచిత్ర గాథ. తన పూర్వజన్మలో భీష్ముడిపై కక్షతో ఆత్మత్యాగం చేసుకున్న అంబ మరుజన్మలో శిఖండిగా జన్మించి భీష్ముడి మరణానికి కారణమైందన్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ శిఖండి స్త్రీగా జన్మించి పురుషుడిగా మారడమనే విషయం కొంతమందికి మాత్రమే తెలుసు. కురుక్షేత్ర యుద్ధానికి ముందు దుర్యోధనుడు తన సైన్యానికి భీష్ముడిని సర్వసైన్య అధ్యక్షుడిగా చేసినప్పుడు భీష్ముడు తన శక్తి సామర్థ్యాలను గురించి దుర్యోధనుడికి చెబుతూ, స్త్రీని గాని మొదట స్త్రీగా ఉండి తర్వాత పురుషుడిగా మారిన వ్యక్తిని గాని చంపను. శిఖండి మొదట స్త్రీగా పుట్టి తర్వాత పురుషుడయ్యింది. అలాంటి వాడు నన్నెదిరించి నా మీద బాణాలు వేసినప్పటికీ నేను అతని మీద బాణం వెయ్యను అని చెప్పాడు. అలా ఎందుకు వెయ్యలేవని దుర్యోధనుడు భీష్ముడిని ప్రశ్నించాడు. దానికి సమాధానంగా భీష్ముడు అంబోపాఖ్యాన్ని వివరించాడు. స్త్రీగా జన్మించిన శిఖండి పురుషతత్వాన్ని ఎలా పొందిందో భారతంలో భీష్ముడు వివరించిన శిఖండి జన్మ రహస్యాన్ని ఈ రోజుకి మనం వీడియోలో తెలుసుకుందాం. ద్రుపద మహారాజుకు భీష్మునిపై ఉన్న కోపం కారణంగా అతనిని చంపగల కుమారుణ్ణి ప్రసాదించమని శివుని గురించి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై ద్రుపదుడికి పుట్టబోయే కూతురే పురుషుడిగా మారి భీష్ముడి మరణానికి కారణమవుతుందని అభయమిచ్చాడు. ద్రుపదుడు జరిగిన విషయమంతా తన భార్యకు వివరించాడు. ఈశ్వరుడు వరమిచ్చినట్లుగానే వారికొక కుమార్తె జన్మించింది. వారు ఆమెకు శిఖండి అని నామకరణం చేసి కుమారునిగానే పెంచారు. ఆమెకు ద్రోణాచార్యుని వద్ద విలువిద్యలు నేర్పించారు. ఆమె యవ్వనవతి కాగానే శివుని వరం వృధా పోదు అని విశ్వసించి పురుషతత్వం రాక మునుపే ఆమెకు వివాహం చేయాలని నిశ్చయించారు. వారు దశర్ణ దేశరాజైన హేమవర్మ కుమార్తెతో వివాహం జరిపించారు. శిఖండి గురించిన రహస్యం తెలుసుకున్న భార్య మౌనంగా ఉండిపోయింది. కానీ ఆమె చెలికత్త ద్వారా ఈ విషయం తెలుసుకున్న దశర్ణ మహారాజు తనను తన కుమార్తెను మోసం చేసినందుకు తమ రాజ్యం మీదకు దండయాత్రకు వస్తున్నట్లు ద్రుపదునికి దూత ద్వారా తెలియపర్చి తన సేనలతో పాంచాల దేశాన్ని ముట్టడించాడు. శిఖండి తన పురుషత్వం గురించి రెండు దేశాలు యుద్ధం చేసుకోవడం చూసి సిగ్గుపడింది. అర్ధరాత్రి లేచి అరణ్యంలోకి వెళ్ళింది. ఆ అరణ్యంలో స్థూలకర్ణుడనే యక్షుడు నివసించేవాడు. అతనికి భయపడి మనుష్యులెవ్వరూ ఆ అరణ్యంలోకి ప్రవేశించేవారు కాదు. అది తెలిసే శిఖండి అడవిలోకి ప్రవేశించింది. ఆ విషయం గ్రహించిన యక్షుడు శిఖండిని చూసి కుమారి, నీవెవరు? ప్రాణాల మీద ఆశ వదిలి ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. శిఖండి జరిగిందంతా అతనికి వివరించి తనకు పురుషత్వం కావాలి కానీ అది శివుని వలనే సాధ్యం కాగలదని చెప్పి చింతించింది. అది విన్న యక్షుడు ఒక ఉపాయం చెప్పాడు. నేను నీకు ఒక పది రోజుల కాలం నా పురుషత్వాన్ని ఇచ్చి నీ స్త్రీ రూపం నేను ధరిస్తాను. ఆ సమయంలో నీవు హేమవర్మ వద్దకు వెళ్ళి నీ పురుషత్వం నిరూపించుకో. పరిస్థితులు చక్కబడగానే ఇక్కడకు తిరిగి వస్తే మరల మనం ఎవరి రూపం వారు పొందవచ్చని అన్నాడు. శిఖండి అందుకు అంగీకరించి యక్షుని నుండి పురుషత్వం స్వీకరించి తల్లిదండ్రుల వద్దకు వెళ్ళాడు. జరిగినది వారికి వివరించగానే వారు సంతోషించి సమస్యకు కనీసం తాత్కాలిక పరిష్కారం లభించిందని తెలుసుకొని హేమవర్మ వద్దకు దూతలను పంపి తన వద్దకు రప్పించి శిఖండి పురుషుడేనని నిరూపించాడు. హేమవర్మ తన తొందరపాటుకు చింతించి ద్రుపదునికి క్షమాపణ చెప్పాడు. ద్రుపదుడు వారికి విందులు వినోదాలు ఏర్పాటు చేసి వారిని సగౌరవంగా సాగనంపాడు. ఇలా రెండు రోజులు గడిచిన తర్వాత కుబేరుడు తన విమానంపై విహరిస్తూ యక్షుడైన స్థూలకర్ణుని మందిరానికి వెళ్ళాడు. ఎంతకు స్థూలకర్ణుడు తనను ఆహ్వానించడానికి రాకపోవడంతో కోపించి కిన్నరులను కొంతమందిని లోపలకు పంపి స్థూలకర్ణుని విషయం కనుక్కొని రమ్మన్నాడు. కిన్నరులు జరిగిన విషయమంతా స్థూలకర్ణుని ద్వారా తెలుసుకొని కుబేరుని వద్దకు వచ్చి చెప్పారు. దానికి కుబేరుడు శాంతించి అతడిని స్త్రీ రూపంతోనే రమ్మని చెప్పి తన వద్దకు వచ్చిన స్థూలకర్ణునితో జరిగిందేదో జరిగింది. ఇది దైవ సంకల్పం. నీవు ఇక ఇలాగే ఉండు అని అన్నాడు. స్థూలకర్ణుడు కుబేరుని కాళ్ళపై పడి విమోచన మార్గం చెప్పమని బ్రతిమిలాడాడు. దానికి కుబేరుడు స్థూలకర్ణ, దైవ సంకల్పానికి అనుగుణంగా జరిగింది ఈ మార్పిడి. శిఖండిని జీవితాంతం పురుషునిగానే ఉండనివ్వు. జరగవలసిన ఈశ్వర సంకల్పం నెరవేరగానే శిఖండి మరణిస్తాడు. ఆ తర్వాత నీ పురుష రూపం నీకు వస్తుంది అని చెప్పి తన విమానంపై అలకాపురికి తిరిగి వెళ్ళాడు. శిఖండి మాత్రం తిరిగి స్థూలకర్ణుడిని కలుసుకొని తన పురుషత్వాన్ని స్వీకరించి స్త్రీతత్వాన్ని తిరిగి ఇవ్వమని అడిగాడు. అప్పుడు స్థూలకర్ణుడు జరిగిందంతా వివరించి ఇది దైవ సంకల్పం కనుక నీవు ఇక పురుషుడిగానే సంచరించవచ్చని చెప్పాడు. శిఖండి పరమ సంతోషం చెంది తన తల్లిదండ్రులకు జరిగినది వివరించాడు. అతడు బ్రాహ్మణులను, దేవతలను పూజించి ఎన్నో వ్రతాలను ఆచరించి ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి అతడి శిష్యునిగా చేరి ద్రోణాచార్యుని వలన విలువిద్య ప్రావీణ్యాన్ని పొందాడు. మహాభారత యుద్ధంలో అర్జునుడు శిఖండిని అడ్డుపెట్టుకొని చేసిన యుద్ధం వలన భీష్ముడు అస్త్ర సన్యాసం చేసి అంపశయ్యపై చేరటంతో శిఖండి చరిత్ర ముగిస్తుంది. శిఖండిగా పుట్టిన అంబ తన గత జన్మలో చేసిన శపథాన్ని నెరవేర్చుకుంది. అంబ శిఖండిగా మారటం అనేది భీష్ముని తనువు చాలించటానికే. ఎందుకంటే భీష్ముడు లాంటి పరాక్రమవంతుడిని, ధర్మనిష్టపరుడిని ఏ రకమైన శాస్త్రాలు, ఎటువంటి వీరులు సంహరించలేరు. ఇందులో మరో ఆసక్తికరమైన విషయమేమిటంటే అంబే శిఖండిగా జన్మించిందని, ఆమె వల్లే తనకు మరణం తథ్యమని భీష్ముడికి కూడా తెలుసు. తనంతట తానుగా కోరుకుంటేనే మరణించే ఇచ్ఛామరణం వరం పొంది ఉండి కూడా శిఖండిని ఎదిరించడానికి గాని, మృత్యువు నుండి తప్పించుకోవడానికి గాని భీష్మ పితామహుడు ఎటువంటి ప్రయత్నం చేయలేదు. స్వచ్ఛందంగా తన మరణాన్ని స్వాగతించి అంపశయ్యపై ఉన్న భీష్ముడిని చూసి సాక్షాత్తు ఆ కృష్ణ భగవానుడే చలించిపోయాడంటే ఆ మహావీరుడి గొప్పతనం ఏంటో మనం తెలుసుకోవచ్చు. భీష్ముడు పరమపదం చేరిన మాఘశుద్ధ అష్టమి నాటిని భీష్మాష్టమిగాను, మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగాను మనం నేటికి ఆచరిస్తూ ఆయనను స్మరిస్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.